కూడదని నిలబెట్టినారు. బండ్లు పోనీలే, మమ్మల్ని పోనీకోకుండా నిలబెట్టేసినారు. ఇప్పుడు 30 సంవత్సరాల మీ సమస్యతోన మమ్మల్ని అధికారులు అయితే వెనక్కి పంపిస్తున్నారు, చేస్తాం చేస్తాం అంటున్నారు, శాంక్షన్ అయింది అంటున్నారు, కానీ వెనక్కి పంపిస్తూనే ఉండారు. ఏమీ జరగడమే లేదు పనులు. మాకు కొండ స్థలంలో ఉన్నాం కాబట్టి నీళ్లు పైనుంచి వస్తూనే ఉంటాయి, కానీ రాకూడదు అని అడ్డం వేసుకుంటా దావులు పోకోకుండా చేస్తున్నారు అంతే. ఈ అధికారులు అంతా ఇట్లనే ఎన్ని రోజులైనా న్యాయం చేయడమే లేదు మాకు.
న్యాయం చేయండి మాకు.
30 సంవత్సరాలు మేము చిన్న పిల్లలప్పటి నుంచి ఇదే సమస్యతోనే ఉంటున్నాము. మేము పెద్దోళ్ళు అయినా కూడా మాకు ఇంకా ఇంతవరకు అయితే దావు రావడం లేదు. మా కోసం మాకు దావు రావాలంతే.
ఎవరు రోడ్డు రావడం
రోడ్డు వేయమని అడుగుతున్నాం, మేము కోరుతున్నాము. దయచేసి మాకు రోడ్డు వేయండి. ఇప్పటికైనా మమ్మల్ని చూడండి. అందరూ అర్జీలు ఎన్నిసార్లు 10 సార్లు ఇచ్చినాం అర్జీలు, కానీ ఇంతవరకు అయింది అర్జీలు ఒక్కసారి కూడా మాకు రిప్లై ఇవ్వడం లేదు, వాళ్ళు రావడం లేదు కూడా. ఇంటి దగ్గరకు వచ్చి ఊరికే చూస్తున్నారు, వెళ్తున్నారు, అంతవరకే. ఏమీ పనులు కావడం లేదు మాకు. మీరు దయచేసి వచ్చి మాకి న్యాయం చేయాలని కోరుతున్నాం.
దయచేసి మొక్కి మొక్కు కోరి
లేదంటే మేము కలెక్టర్ దగ్గరకు పోతాం.
అందరికీ మొక్కుతున్నాం, మీకు సాయం చేయండి మాకని.
అడుగుతున్నామన్నా, మొక్కుతున్నాం స్వామి, సాయం చేయాలని. మాది ఒకసారి గుర్తింపు పెట్టుకొని
లేదంటే మేము కలెక్టర్ దగ్గరకు కూడా పోతాం.
మీడియా వాళ్ళకు కూడా దయచేసి మీరు ఇది పేపర్ కేసి బాగా మాకు ఇది చేయండి, న్యాయం చేయండి మీరు.
అందరికీ మొక్కుతున్నాం. మా దయచేసి మా వార్డు 7th ward గుర్తు పెట్టుకొని మరీ మరీ చేయాలని కోరుకుంటున్నాం.
మాకే మేడం పెద్ద రోడ్డు లేదు సార్, సన్నదే కమిల వీధి.
కమేలా వీధి మాది, కమేలా వీధి. సమస్య చాలా ఉంది. కాలువలు తీసేవాళ్ళు లేదు, కాలువలు అంతా రోడ్డు అది దారి ఉండేది కొంచెం ఉంది, ఆ దారిలోనే నీళ్ళన్నీ పోతూ ఉంటాయి. ఇంకా అసలుకి నడిచేకి కూడా దారి ఉండదు. చిన్నపిల్లలు అయితే పడతారు, ముసలోళ్ళు అయితే ఇంకా కాళ్ళు కూడా ఇరిగిపోయినాయి. ఇంకా అట్లా జరుగుతూనే ఉంది అక్కడ సమస్య. కానీ 30 సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది, ఎవరు పట్టించుకోవడం లేదు.
ఒక మనిషి పడిపోతే కూడా మంచాల మీద ఎత్తుకొని పోతున్నాం.
అన్నీ మారుతూనే ఉన్నాయి కానీ ఎవరు ఈ పని చేయడం లేదు.
అలా మంచాల మీదే జరిగినాయి, మంచాల మీదే జరిగినాయి.
కింద నుండి మంచాల మీద ఎత్తుకొని పోవాల.
అలా మంచాల మీదే తీసుకుపోయినాము.
లేదంటే సమస్య తీరుదంటే మేము కలెక్టర్ దగ్గరకు కూడా పోతాము.
పోతాము ఈడ తీరదంటే కలెక్టర్ దగ్గరకు పోయేది మేము గ్యారంటీ ఈసారి.
గ్యారెంటీ
ఇంకా.
ఏదైనా కానీ మాకు గొడవలు కావాలని కోరలే, మాకు రోడ్డు కావాలని అనుకుంటున్నాం.
మేము రోడ్డు కావాలని అడుక్కుంటున్నాము.
దయచేసి మొక్కి మొక్కి కోరుతున్నాం.